ఈరోజు దేవుని వాగ్దానము. Praise the Lord, my dear brothers and sisters, praise the Lord. And ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని యాక్టివేట్ చేయండి. కీర్తనల గ్రంథము 138వ అధ్యాయం 8వ వచనము. యెహోవా నా పక్షమున కార్యము సఫలం చేయును. యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములు విడిచిపెట్టకుము. దావీదు ఈ రీతిగా యెహోవా దేవుని స్తుతిస్తున్నాడు. నేను పూర్ణ హృదయంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ పరిశుద్ధాలయం తట్టు నేను నమస్కారం చేయుచున్నాను. నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను. కీర్తనల గ్రంథము 138వ అధ్యాయం 3వ వచనము. నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి, నా ప్రాణంలో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి. యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును, ఆయన దూరం నుండి గర్విష్ఠులను బాగా ఎరుగును. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనము. మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. దేవుడు ముందుగా ఏర్పాటు చేసిన మంచి పనులలో మనం నడవాలని వాటి కోసం మనలను క్రీస్తు యేసులో సృజించాడు. విశ్వాసుల నూతన ఆధ్యాత్మిక జన్మ అనేది దేవుడు మాత్రమే జరిగించాలి. యాకోబు గ్రంథము 1వ అధ్యాయం 18వ వచనము. ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను. మనకు మంచి పనుల వల్ల విముక్తి, రక్షణ కలగలేదు, కానీ మనం మంచి పనులు చేసేందుకు దేవుడు మనకు పాప విముక్తి ఇచ్చాడు. దేవుడు మంచి పనులను మన కోసం, మనలను మంచి పనుల కోసం సిద్ధం చేశాడు. మన అందరి ఎదుట మంచి పనులు చేసేందుకు అవకాశాలు కల్పిస్తాడు. మంచి పనులు పాప విముక్తి వల్ల కలిగే ఒక ఫలం. మంచి చెట్టుకు మంచి కాయలు కాయడం ఎంత ఖాయమో మనలోని నూతన జీవం మంచి పనులనే ఫలాలను చూపించడం అంతే ఖాయం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 6వ వచనము. నేను మిమ్మను జ్ఞాపకం చేసుకున్నప్పుడెల్లను నా దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
దావీదు ఈ రీతిగా తండ్రి అయిన యెహోవా దేవుని స్తుతిస్తున్నాడు. యెహోవా నా పక్షమున కార్యం సఫలం చేయును, యెహోవా కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, వందనములు. ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ వాగ్దానం బట్టి స్తోత్రములు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. యెహోవా మా పక్షమున కార్యమును సఫలం చేయును, యెహోవా కృప నిరంతరముండును అని మాతో మాట్లాడిన దేవ స్తోత్రములు. మేము మా అనుదిన జీవితాలలో మీరు సిద్ధపరిచిన సత్క్రియలను చేయు విధంగా క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఉండులాగున మాకు జ్ఞానము, తెలివి, వివేచన నేర్పుము తండ్రి అని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Psalm 138:8. The Lord will perfect that which concerneth me. Thy mercy, O Lord, endureth forever. Forsake not the works of thine own hands. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.